ఢిల్లీ క్యాపిటల్స్ అదరగొట్టింది. గుజరాత్ టైటాన్స్ను ఆరు వికెట్లతో చిత్తుచిత్తుగా ఓడించింది. తొలుత గుజరాత్ను పదిహేడు పాయింట్ మూడు ఓవర్లో ఎనభై తొమ్మిది పరుగులకు ఆలౌట్ చేసింది. ముఖేష్ కుమార్ మూడు బై పద్నాలుగు మూడు వికెట్లతో సత్తా చాటాడు. రషీద్ ఖాన్ ముప్పై ఒకటి ఇరవై నాలుగు బంతుల్లో రెండు ఎక్స్ నాలుగు ఒకటి ఎక్స్ ఆరు టాప్ స్కోరర్. ipl చరిత్రలో గుజరాత్కు ఇదే అత్యల్ప స్కోరు. అనంతరం స్వల్ప లక్ష్యంతో బరిలోకి దిగిన ఢిల్లీ నాలుగు వికెట్లు కోల్పోయి ఎనిమిది పాయింట్ ఐదు ఓవర్లలోనే ఛేదించింది. ఢిల్లీ క్యాపిటల్స్ బ్యాటర్లలో జేక్ ఫ్రేజర్ మెక్గర్క్ ఇరవై పది బంతుల్లో రెండు ఎక్స్ నాలుగు రెండు ఎక్స్ ఆరు, షై హోప్ పంతొమ్మిది పది బంతుల్లో ఒకటి ఎక్స్ నాలుగు రెండు ఎక్స్ ఆరు, rishabh pant పదహారు యాస్టరిస్క్ పదకొండు బంతుల్లో ఒకటి ఎక్స్ నాలుగు ఒకటి ఎక్స్ ఆరు, అభిషేక్ పోరెల్ పదిహేను ఏడు బంతుల్లో రెండు ఎక్స్ నాలుగు ఒకటి ఎక్స్ ఆరు, సుమిత్ తొమ్మిది యాస్టరిస్క్ తొమ్మిది బంతుల్లో రెండు ఎక్స్ నాలుగు పరుగులు చేశారు. గుజరాత్ బౌలర్లలో సందీప్ వారియర్ రెండు, స్పెన్సర్ జాన్సన్, రషీద్ ఖాన్ ఓ వికెట్ తీశారు. అంతకుముందు బ్యాటింగ్ చేసిన గుజరాత్ టైటాన్స్ బ్యాటర్లలో వృద్ధిమాన్ సాహా రెండు పది బంతుల్లో, సాయి సుదర్శన్ పన్నెండు తొమ్మిది బంతుల్లో రెండు ఎక్స్ నాలుగు, డేవిడ్ మిల్లర్ రెండు ఆరు బంతుల్లో, అభినవ్ మనోహర్ ఎనిమిది పద్నాలుగు బంతుల్లో ఒకటి ఎక్స్ నాలుగు, షారుఖ్ ఖాన్ డకౌట్, రాహుల్ తెవాతియా పది పదిహేను బంతుల్లో ఒకటి ఎక్స్ నాలుగు, మోహిత్ శర్మ రెండు పద్నాలుగు బంతుల్లో పరుగులు చేశారు. ఢిల్లీ క్యాపిటల్స్ బౌలర్లలో ముఖేష్ కుమార్ మూడు బై పద్నాలుగు మూడు, ఇషాంత్ శర్మ రెండు బై ఎనిమిది, ట్రిస్టన్ స్టబ్స్ రెండు బై పదకొండు తలో రెండు వికెట్లు, ఖలీల్ అహ్మద్ ఒకటి బై పద్దెనిమిది, అక్షర్ పటేల్ ఒకటి బై పదిహేడు తలో వికెట్ తీశారు. అయితే బ్యాటుతో పాటు గ్లవ్స్తోనూ చెలరేగిన పంత్ అరుదైన ఘనత సాధించాడు. ఓ ipl ఇన్నింగ్స్లో అత్యధిక వికెట్లు సాధించడంలో భాగస్వామ్యమైన ఢిల్లీ వికెట్ కీపర్గా చరిత్రకెక్కాడు. గుజరాత్ బ్యాటర్లలో నలుగురును అవుట్ చేయడంలో పంత్ సహకరించాడు. రెండు క్యాచ్లు, రెండు స్టంపౌట్లు అందుకున్నాడు. దీంతో రాజస్థాన్ రాయల్స్పై రెండువేల తొమ్మిదిలో దినేష్ కార్తీక్ నాలుగు సాధించిన రికార్డు ఇవాళ సమమైంది.